ఇదే మా బాత్రూమ్. ఇదే మా ఇల్లు. నిన్న వర్షానికి ఈ పప్పాయి చెట్టు పడింది. ఇట్లుంటది లోపల. ఇక్కడ పండుకుంటా. ఇదే నా మంచం. ఇక్కడ గ్యాస్, ఇది కూలర్, కానీ పని చేస్తలేదు. ఫ్యాన్ లేదు. మా ఇంటి కాడ టీవీ కూడా లేదు. చూసినారు కదా, నా ఇల్లు ఇలా ఉంది. మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా లేదు. చాలా మంది మీటింగ్స్లో అంటారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం పేదోళ్లకు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిందని. మా పేదోళ్లకు కొంతమందికి ఇల్లులు ఇచ్చింది, నాలాంటి పేదోళ్లకు ఇల్లులు ఇయ్యలే.